అక్క,
ఏం చేయమంటారు?
అలా మాట్లాడుకు, లోనికి వెళ్ళు.
ఇలాంటి వార్తలు మోసుకురాకపోతే అమ్మ నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తుంది. నిన్ను చూడకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను.
సరే, ఏడవకు, మా చెల్లెవు కదూ, లోనికి వెళ్ళు.
అలాగే.
కృష్ణయ్య, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. నీ పాదారవిందము సోకిన చోట, నీ పాదారవిందము సోకిన చోట గడ్డి పోచగానైనా పుట్టింపక నన్ను ఇలాంటి పాడకులములో ఎందుకు పుట్టించావయ్యా కృష్ణయ్య, ఎందుకు పుట్టించావయ్యా? సేవింపవలెనా చీదర విటులను భావింపవలెనా దేవదేవులటు కృష్ణయ్య, సేవింపవలెనా చీదర విటులను భావింపవలెనా దేవదేవులటు సేవింపవలెనా కృష్ణయ్య, నన్ను ఇలాంటి పాడుకులంలో ఎందుకు పుట్టించావయ్యా కృష్ణయ్య, ఎందుకు పుట్టించావయ్యా? ఘోరము ఘోరము జారతనము, ఘోరము ఘోరము జారతనము, జాలియలేదా వారాంగనలపై, జాలియలేదా వారాంగనలపై, ఏమి కర్మమిది, ఏమి కర్మమిది, ఏమి కర్మమిది, ఏమి కర్మమిది, ఏమనవుతునో బ్రహ్మవ్రాసగా ఎరుగవలయు ఎరుగవలయు విటుని ఎడద శాంతమున సహింపవలయు వాని యజ్ఞమెల్ల మసలవలయు ఆతని మదికెక్కునట్లాడి కొడునే అప్పుడు
పైకము ఊరక పడునే. శ్రీ గోపాల రాధికలోల, శ్రీ గోపాల రాధికలోల, దారియలేదా వారాంగనలకు, దారియలేదా వారాంగనలకు, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనందునా బ్రహ్మవ్రాతగా సేవింపవలెనా చీదరవితులను భావింపవలెనా దేవదేవులకు సేవింపవలెనా.
దయచేయండి బాబు, దయచేయండి. అయ్యో అయ్యో, వస్తూ వస్తూనే ఎవరితో గొడవ పడుతున్నా వస్తున్నారు. ఎవరు బాబు?
రిక్షావాడు
రిక్షావాడితో గొడవ ఏమిటాయా షావుకారు?
మా కొట్టు దగ్గర నుంచి మీ ఇంటికి రావడానికి 30 అడిగాడు. 10 రూపాయలు ఇస్తా అన్నా ఇచ్చా. తీరా ఇక్కడికి వచ్చిన పేషి
అయ్యో వాడు వింటాడేమోనండి.
వాడు వెళ్ళిపోయాడు తప్ప.
అయినా బాబు గారు అంత నేహాన్ని ఎక్కడి నుండి ఇక్కడ దాకా దేవుడు అంటే ఈడ్చి వచ్చాడు కదా, 10 కాకపోతే 20 ఇస్తే ఏం పోద్ది?
ఏం త్యాగం ఏం త్యాగం ఇస్తే పోదు, పోకుంటుందా? డబ్బంటే మీకు లెక్కలేరు కాబట్టి సచ్చాక మీకు
అవునులే నాయన, మేము చచ్చినప్పుడే సందాలు వేసుకుని పారేస్తారు. మీలాంటి గొప్పవారు చావాలంటే మాత్రం వెండి బంగారం కరిగించిన నీరు మీ గొంతులో పోస్తే కానీ మీ గుడగుడు గుడ ప్రాణం కాస్త గుడికి మనమాట.
అది మా అదృష్టం, మీరు దురదృష్టం. లోపలికి రావచ్చా?
రండి బాబు గారు. అయ్యో ఆగండి, అది చిన్నమ్మాయి చిత్రగది బాబు.
ఏంది ఇంకా ఓపెన్ చేయలేదా?
ఈలుగాక సీన్ తీయలేదు బాబు. ఆషాఢ వెళ్ళక ఆరంభిద్దాం అనుకుంటున్నాం.
మరే ఆ మిర్చి సీన్ ఉన్నాడు చూడు,
మిర్చి శ్రీని గారు.
ఆయన బెలపోయా ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు.
అయినా బాబు గారు, అయినా వారు ఇలాంటి పనులకు వస్తారంటారా?
వచ్చేది ఎట్టాడి పనులకి.
అలాగా
లత్తప్ప, ఈ గది ఎవరిది?
అది పెద్దమ్మాయిది బాబు. కప్పేసిన నాటి నుండి కల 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 అంటుందండి, నమ్మండి.
కర్ర బలుపులు గుత్తి బలుపులు భలే భలే ఉందా లత్తప్ప.
అయ్యో అయ్యే కాదు నాయన, సీలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించాను.
అవునులే, వల్ల తప్పి పడుకుంటే దాని పని అయ్యే తెలిసిపోతుగా లత్తప్ప.
నా గది నాదేలే బాబు.
అంత బూజు పట్టింది దులిపిస్తాకూడదు మొండ.
అయినా బాబు నా గది అంటే మీకు అంత చులకని ఎందుకు? ఎనగా మధ్యలో వెంకట స్వామి ఉన్నప్పుడు నా గదిని ముద్దు ముద్దుగా రుద్ది రుద్ది శుద్ధి చేసి అద్దంలా వాడుకునేవాడు మహానుభావుడు. ఆయన పోయిన తర్వాత అద్దంలా నేను నా గదికి ఆ సర్వీలా తయారు పని లేక పాడైపోయి వాడుకోలేక అలా వదిలేసానంటే నమ్మండి.
ధైర్యపడబగల తప్ప. మన మైక్ సెట్ సాంబశివరావు ఉన్నాడు, మనిషి గట్టిగా ఉంటాడు, కింటానర ఉంటాడు, శుభ్రంగా దులిపారుతాడు
అయినా బాబు గారు, లేదు మన మైక్ సెట్ సీన్ గారు సాంబశివరావు గారు కంప్యూటర్ మిస్టేక్ లేండి సాంబశివరావు గారు.
సాంబశివరావు.
అయినా వారంత గట్టిగా ఉన్నారు కదా, పైకి ఎక్కలేడేమో అని నా బాధ,
అబ్బా పైకి
ఎక్కలేడేమో అని నా బాధ.
నీవు చూడాలి కానీ ఆ ఊపు మీద ఏడంతస్తులు మేడని ఎగిరెక్కడు
అలాగే నేను అంటావా? అయితే బాగా దులుపుతాడుగా.
బ్రహ్మాండం దులుపుతాడు తప్ప.
అలా అయితే రేపు ఉదయం ఆయనకి పని పురమాయిస్తానే. కానీ బాబు గారు గదులన్నీ చూశారు, గదిలోని మా అలంకారాలు ఒక్కసారి అలా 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 చూడండి.
ఓసరి అమ్మ కడుపు మాడ ఏంది ఆ ఫోటో? ఏ రెండు కాడు పైకి ఎత్తా కింద నుంచి వాడు ఒంగోలు పెడతాడు.
అయ్యో అది చీకటి రాత్రి అనే నాటకంలో ఎందుకు సీను బాబు?
ఎండింగ్ లో బెండింగా, ఇక మేము ఇక రన్నింగేనా?
అదేం కాదు. అయ్యో అల్లుడు గారు అడుగు పెట్టాడు లేదు అప్పుడే అత్తదోడు హాస్యాలు మొదలు పెట్టాడే.
హాస్యం హాస్యం లేదు, ఆనందం లేదు. నీ అమ్మ కడుపు మాడ అవతల అమ్మాయి బిలు పండగ బేరం పోతుంది.
అబ్బో వచ్చిండో రాలేదు అప్పుడే పిలిపించు పిలిపించు అంటున్నాడు. తొందర ఎక్కువ పని తక్కువ లాగుంది. అమ్మా నా శెట్టి గారు నా శెట్టి గారు అని ఒకే రీతిని కలవరించింది కదటే. ఇడుగోనమ్మ మా నాయన వజ్రాల శెట్టి, పొలహాల కుప్పమ్మ కుప్ప.
గొప్ప లత్తప్ప మన్నంత రెడీ క్యాష్ వేరే.
అయ్యో నా క్యాషులు రాయుడు నా క్యాషులు రాయుడు, ఎటు మొగ్గుతుందో ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఇందో ముండకి లాసు.
అసలు అదేంటండి వచ్చిన దగ్గర నుండి లాసు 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 అంటున్నాడు. దగ్గర బొత్తుగా సరికప్పి క్లోజ్ అయిపోయింది. మాసి రకమా ఇది.
నాసిరకం కాకపోతే మధ్యగానంలో మామిడికాయలా గుంజుకు తినరు.
ఏం చెప్పమంటారులే నాయన.
ఉన్నదేదో చెప్పు లత్తప్ప, వేస్ట్ మాట్లాడు.
బాబు అమ్మాయి చింతామణి అమ్మాయి మిమ్మల్ని కచేరీలో చూసిందట బాబు.
అమ్మాయి ఊరి వెనక నుంచా ముందు నుంచా?
మిమ్మల్ని ఇటు నుంచి చూస్తే ఏం బాబు, మిమ్మల్ని చూసింది అమ్మాయి మంచాన పడింది.
మంచాన్ని పడిందా? అయితే దయ్యం పట్టిందేమో.
అదేం కాదులే బాబు, అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళాం బాబు.
హాస్పిటల్ తీసుకెళ్ళావా? ఏమైంది?
ఏది సమరం గారు ఆసుపత్రికి తీసుకెళ్ళానండి.
మంచి డాక్టర్లే.
అవును, ఆయన దగ్గరికి వెళ్ళగానే ఆయన ఏం చేశాడు తెలుసా?
ఏం చేశా?
అమ్మాయిని ఒక్కదాన్ని లోపలికి తీసుకెళ్ళి కబీలు మన తలుపేసుకున్నాడండి.
ఒక్కళ్ళే తీసుకెళ్తేగా బాగుండేది, తలుపేస్తే కదా పని జరిగేది.
ఏ ఏ పని అండి?
అదే పరీక్ష పరీక్ష.
మేము మాత్రం తక్కువ తిన్నానటండి. అక్కడ సన్న బెజ్జం ఉంటే ఆ బెజ్జంలోంచి అలా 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 చూశాడండి.
చూస్తే ఏం జరిగింది తప్ప?
బాబు లోపల ఇంత పెద్ద బల్లా ఉందండి.
మరి ఉంటుందిగా బల్ల.
ఆ బల్లా మీద అమ్మాయిని ఇల్లుగా పడుకోబెట్టాడు.
ఎల్లికల ఉడకబెడితేగా పొజిషన్ బాగుండేది.
పొజిషన్ ఏమిటండి?
అదే పరీక్ష పరీక్ష.
అవును బాబు గారు, ఆయన మెడలో ఏందండి ఇంత పొడుగునుంది?
అదే సెటస్కోప్ సెటస్కోప్.
దాని చివరింత బిల్లుందేమండి?
లైసెన్స్ బిల్లాళ్ళు.
బాబు ఆయన ఏం చేశాడు తెలుసా? అమ్మాయిని ఇళ్ళలుగా పడుకోబెట్టి ఆ పిల్ల పెట్టి అక్కడ అక్కడ ఎక్కడెక్కడో పెట్టి ఏదేదో చేసి లేచిపోమ్మన్నాడండి.
పని అయినాక లేచిపోకముందు ఇంకేమంటాడే మొండ. ఆడికి లైసెన్స్ ఉంది ఫుల్గా, ఆడైనా పట్టుకొచ్చి ఏదైనా పెట్టొచ్చు. ఏదో మొండ కొడుకు.
పని ఏంటండి? పని అయిపోవటం ఏంటండి?
అదే పరీక్ష పరీక్ష.
ఓహో, నేను అడిగాను, ఏమండి డాక్టర్ గారు మా అమ్మాయికి వచ్చిన ఇబ్బంది ఏందండి అడిగాను.
అడిగావు
అప్పుడు చెప్పిండండి అసలు విషయం. మీ అమ్మాయి గొప్ప ఇంటి వాడిని ప్రేమించింది, పెద్ద భాగ్యవంతుని ప్రేమించింది, అతను వస్తే గానీ ఈ అమ్మాయికి ఈ జబ్బు తగ్గదన్నాడండి. అయ్యో బాబు, ఆ గొప్పవారు ఎవరో కాదండి, తమరే. అయినా మీకేం తక్కువ అండి?
అన్ని ఎక్కువేలా తప్ప.
అయినా మీకేం తక్కువ? అందం తక్కువ, మందం తక్కువ, ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, మీకేం తక్కువ నాయన?
అవును అవును తప్ప. అవును తప్ప. అన్ని ఎక్కువే.
బాబు ఒక్కసారి అలా అలా ఎవరిస్తే వినండి బాబు. మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి ఈ మీరు పలకించిన బాబు ఏ ఇంటి మిమ్ముల వరయింపాదిపుడు ఏ ఇంటి
ఓహో వాడవా సడన్ బ్రేక్. ఏందే ముండా నీ భరతనాట్యం?
భరతనాట్యం అండి.
నేనేదో అమ్మాయి బామ కలప చూద్దామని వస్తే నా భరతనాట్యం పగలదీసేది.
ఇది భంగిమండి.
భంగిమా? అమ్మ కడుపు మాట. నేనేదో అమ్మాయిని చూద్దామని వస్తే నీ భంగిమ చూస్తా.
బాబు అంత బాధ ఎందుకు అమ్మా? నా శెట్టి గారు నా శెట్టి గారు ఒకే రీతిలో కలవరించింది కదా. ఇదిగోనమ్మా నాయన వజ్రాల శెట్టి. ఏమిటి చీ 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 చీ, ఆయనకేం మా ఇంటికి పోవడానికి రూపమునక మన్మధుడే,
అక్కడ వచ్చింది అందం.
దానానిక కర్ణుడే,
ఈక్వల్ ఈక్వల్.
టీవీగా రారాజే. ఆయన మడుగులో జారిండు కాకపోతే మన కొంపలో జారిండు. అంతే అంతే అంతే. అబ్బా అమ్మా రంగుతో ఇస్పేట ఆసు
ఇస్పెట్ హౌస్ కాదు తప్ప అందంత రెడీ క్యాష్ మేరని.
నా క్యాషులు రాయుడు నా క్యాషులు రాయుడు ఇటు మొగ్గుతుందో ఈ తాసు
ఇటు మొగ్గితే ఏందో ఈ ముండకి లాసు.
వచ్చింది అక్కడ నుండి లాసు లాస్ అంటే యొక్క బొత్తుగా సరికైపోయి క్లోజ్ అయిపోయింది. నాసి రకమా బాబు. ఆ ఇంటికంటే వెళ్ళమాకండి అమ్మాయి కోపం వస్తుంది.
ఏ ఇంటికి
ఆ రంగనాయకి ఇంటికంటే వెళ్ళమాకండి.
లత్తప్ప నాకు తెలియక అడుగుతాను దానికి.